ఇవేంటంటే అరకిలో కాకరకాయలు అనమాట. కాకరకాయలు సన్న కడిగేసి మంచిగా తడి లేకుండా చేసుకొని సన్న ముక్కలు తరిగేసి దాంట్లో కొంచెం ఒక చెంచా పసుపు, కొంచెం ఉప్పు, కొంచెం చింతపండు, కొంచెం ఉప్పు పసుపు మజ్జిగ వేసి బాగా గట్టిగా నా కాసేపు నానబెట్టి గట్టి పిడిచి ఇట్లా వేయించుకుంటున్నాను కాకరకాయ ముక్కలు. దీంట్లోకి ఏంటంటే కొంచెం ఒక అరకిలో కాకరకాయలు కాబట్టి కొంచెం ఒక నిమ్మకాయ చింతపండు వేస్తున్నాను. దీంట్లో కావాల్సింది ఏంటంటే కొంచెం ధనియాల జీలకర్ర పౌడరు, పసుపు, ఉప్పు, వేయించిన మిరపకాయల కారము, తర్వాత కొంచెం మెంతి పిండి, కొంచెం మెంతి పిండి, కొంచెం ఇంగువ, ఇవేంటంటే మా చెట్టు కాసిన కరివేపాకు, ఇవంతా అన్ని వేసి పొడి పట్టిన తర్వాత వేయించి అన్ని వేసి పొడి పట్టిన తర్వాత పోపు పెడతాను అనమాట. అప్పుడు కరివేపాకు వేస్తాను. పోపు పెట్టేటప్పుడు మళ్ళీ చూపిస్తాను. కాకరకాయ ముక్కలు వేగినవి తీస్తున్నాను. ఇందులో అన్ని వేస్తాను, చూపిస్తాను. ఇది వేగినాయి కదా. దీంట్లో ఏంటంటే ఫస్ట్ చింతపండు, పులుపు తినేదాన్ని బట్టి చూసి వేసుకోవాలి. నేనైతే ఒక నిమ్మకాయ ఎంత వేస్తున్నాను చింతపండు. చింతపండు కొంచెంగా పసుపు, ఇది ఆరోగ్యానికి మంచిది అంటారు కాబట్టి పసుపు దేంట్లోనూ కంపల్సరీ వేయాలి. తర్వాత ఇదేంటంటే ధనియాల జీలకర్ర పౌడరు ఒక పెద్ద స్పూన్తో స్పూన్ వేస్తున్నాను టేస్ట్ కోసము. దీంట్లో ఏంటంటే కారం, ఇది వేయించి మిరపకాయలు వేయించి చేశాను కారము, ఇది వేస్తాను. ఇది కారం. దీంట్లో ఏంటంటే ఉప్పు వేస్తాను, కొంచెం ఇది తగ్గించి వేస్తాను. కొంచెం అది నిండా పోసాను కారపొడి, వేయించిన కారము. ఇది కొంచెం తక్కువగా ఒక అర స్పూన్ తక్కువగా ఉప్పు పోస్తున్నాను. ఇవన్నీ ఏంటంటే చల్లారిన తర్వాత మిక్సీ బట్టి పోపు పెట్టేటప్పుడు మళ్ళీ చూపిస్తాను. ఇదేంటంటే అన్ని కారపొడి వేయించింది చల్లారిన తర్వాత కొంచెం అందులో చింతపండు, ఇంగువ, మెంతిపిండి అన్ని వేసి కొంచెం నూనె పోపు పెట్టాను అన్నమాట. అన్ని కలిపిన పోపు గింజలు, ఇంగువ, మెంతిపిండి ఇవి వేసి కరివేపాకు, రెండు ఎండుమిరపకాయలు పోపు చేసి ఇందులో పోసాను. అయింది. పోపులో పోసి ఇది ఇందులో పెట్టుకున్నాను. చాలా బాగుంటుంది ఇది. ఇదేంటంటే కారపొడి ఏంటంటే ఈ కార్తీక మాసంలో అందరూ ఉల్లిపాయలు ఎల్లిపాయలు తినరు కదా, తిన్న వాళ్ళకి ఉపయోగపడుతుంది. దీన్ని చూడేదైనా కూర చేసుకున్నా పచ్చడి చేసుకున్నా సరిపోతుంది, కూరలాగానే ఉంటుంది కాబట్టి ఇది. తర్వాత ఏంటంటే షుగర్ కూడా చాలా కంట్రోల్లో ఉంటుంది. నన్ను షుగర్ కూడా మెయిన్ నాకు నాకు వచ్చినప్పటి నుంచి షుగర్ కూడా నేను ఇట్లా కాకరకాయ వేపుడు, కాకరకాయ ఇవన్నీ తింటూ ఉంటాను నేను. మీరు కూడా మంచి షుగర్కి ఉపయోగపడుతుంది. ప్లస్ ఇది కార్తీక మాసం కాబట్టి మీకు ఉల్లిపాయ ఉల్లిపాయ తినే వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. మీరు ఇట్లా చేసుకొని తిని చూడండి, చాలా బాగుంటుంది. ఈ రెసిపీ నీకు నచ్చేటట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.